Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali. కావలి మండలం గౌరవరం గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ కవిత, గ్రామ నాయకులు చింతం బాబురెడ్డి, సురే హరిశ్చంద్రారెడ్డి, మాజీ ఎంపీటీసీ సభ్యురాలు సురే జయశ్రీ కేశవరెడ్డి, మాజీ సర్పంచ్ అన్నం వెంకటరమణయ్య, ఆలపాక రవి, సర్పంచ్ రాధిక, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొని జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం స్వాతంత్ర దినోత్సవం గురించి విద్యార్థులకు వివరించారు. గ్రామస్తుల సహాయ సహకారాలతో పాఠశాలలో నూతనంగా ప్రతిష్ఠింపబడిన సరస్వతీదేవి విగ్రహాన్ని ప్రారంభించారు. సరస్వతి అమ్మవారికి పాలతో అభిషేకం చేసి మరలా అలంకరించి అర్చన చేశారు. ఈ పూజా కార్యక్రమంలో సురేష్ రెడ్డి, ఉమా దంపతులు పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గౌరవరం నందు ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమం నందు గ్రామ పెద్దలు, తర్వాత ప్రజాప్రతినిధులు, ఎస్ఎంసి చైర్మన్ కవిత గారు, గ్రామ పెద్దలు బాబురెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత ఎక్స్ హెడ్ మాస్టర్ సత్యనారాయణ గారు, వీరందరూ పాల్గొన్నారు. పిల్లలందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. చాలా చక్కగా గ్రామస్తులు చాలామంది, దాదాపు 200 మంది పాల్గొన్నారు. తర్వాత ఈ సందర్భంగా పాఠశాల యందు ఏర్పాటు చేసినటువంటి సరస్వతీదేవి అమ్మగారి విగ్రహాన్ని ప్రారంభోత్సవం కూడా గ్రామస్తుల చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం జరిగిన తర్వాత అన్నదానం కూడా దాదాపు 200 మందికి అన్నదానం చేయడం జరిగింది. గౌరవరం ఉన్నత పాఠశాల యందు రక్తదాన శిబిరం కూడా నిర్వహించడం జరిగింది. దాదాపు 25 నుంచి 30 మంది రక్తదానము ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు గ్రామస్తులకు, ప్రజాప్రతినిధులకు అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
పాఠశాల
జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల గౌరవరం పాఠశాల నందు గత ఆగస్టు 15వ తేదీన 2020 ఆగస్టు 15న సరస్వతీదేవి విగ్రహం ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నాము. గ్రామస్తులందరూ సహకరించి చేస్తామని ముందుకు వచ్చారు. అందులో భాగంగా అందరి సహకారంతో, గ్రామస్తుల సహకారంతో, అందరి సహకారంతో, అందరి ఇచ్చిన నిధులతో ఇక్కడ గుడిని స్థాపించడం జరిగింది. దాన్ని ఈరోజు అదే గ్రామస్తుల సహకారంతో ఈరోజు ప్రారంభం చేసుకుంటున్నాము. చాలా ఆనందదాయకము. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీన్ని ఇక ముందు పాఠశాలలో ఉండే ఉపాధ్యాయులందరూ కూడా దాన్ని పూజాకారం నిర్వహిస్తూ దీన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నాను.
ఈరోజు గౌరవరం గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సరస్వతీదేవి అమ్మవారి విగ్రహం ప్రతిష్టాపన జరిగింది.
జిల్లా పరిషత్
దీనికి ముఖ్యంగా రిటైర్డ్ హెడ్ మాస్టర్ శ్రీ సత్యనారాయణ గారు ఆయన ఎంతో కృషి చేసి అందరినీ కలుపుకొని ఈ కార్యక్రమం జరపడం జరిగింది. ఆయనకి తోడుగా ప్రజెంట్ హెడ్ మాస్టర్ గారు కూడా దీనికి ముఖ్యంగా కృషి చేయటం వలన ఇది సాధికారత జరిగింది. దీంట్లో అందరూ పాల్పంచుకోవడం జరిగింది, గ్రామస్తులు, లీడర్లు అందరూ. ముఖ్యంగా మెజారిటీ షేర్ వచ్చి శ్రీ సురేష్ శ్రీనివాసులు రెడ్డి, ఆయన దావణగిరి శ్రీనివాసులు రెడ్డి అంటారు. ఆయన సింహభాగం దీంట్లో ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం జరిగింది. ఏదేమైనా అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని సంతోషంగా జరుపుకోవటం
విగ్రహ నిర్మాత బాపుల రెడ్డి గారు.
చాలా సంతోషం. దీనికి ముఖ్య కార్యకర్తగా కూడా చింతం బాపురెడ్డి వ్యవహరించారు. వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Gottipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624.